ఇక Breaking News చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేరళ నర్స్ నిమిషా ప్రియా కేసుపై సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఇరు పక్షాల వాదనలు విన్న సుప్రీంకోర్టు ఈ నెల పదహారున తీర్పు ఇవ్వనుంది. ఇక ఉరిశిక్ష వేసే అవకాశం కూడా ఉంది. ఇక ప్రభుత్వం ఏం చేయాలో అన్నీ చేసింది, కేంద్రం కూడా ఏమి చేయగలిగింది లేదు అంటూ కౌన్సిల్ సుప్రీంకోర్టుకు స్పష్టం చేసింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ లో అందిస్తారు. కళా, చెప్పండి, నిమిషా ప్రియా కేసులో సుప్రీంకోర్టు ఏం తీర్పు ఇచ్చింది, మరి ఏం జరుగుతోంది?
దుర్గా, ఏదైతే మనకు యెమెన్ దేశము చాలా అంటే కీలక కీలకంగా ఈ దేశంలో ఏదైనా ఒక నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత అక్కడ ఏదైతే న్యాయస్థానానికి తీర్పులు మాత్రం మార్చేటటువంటిది ఎప్పుడు కూడా ఉండదు. అదేవిధంగా కేరళకు సంబంధించినటువంటి భారతీయురాలు ఆమె దాదాపు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ నివసిస్తున్నారు. అక్కడ యెమెన్ దేశము ఈ నెల పదహారవ తేదీన ఆమెకు ఉరిశిక్ష విధించిండ్రు విధించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటిది చాలా అప్పీల్ కూడా చేయడం జరిగింది. ఉరిశిక్షను అంటే నిలుపుదల చేయాలంటూ కూడా అప్పీల్ కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడా కూడా ఆమె వాదనలు వినలేదు. చివరికి ఈ నెల పదహారవ తేదీన ఆమెకి ఉరిశిక్షను నమో అంటే ఖరారు చేశారు. దీనిపై ఏదైతే నిమిషా ప్రియకు సంబంధించినటువంటి ఒక ఎన్జిఓ సంస్థ సుప్రీంకోర్టులో అంటే భారత్ జోక్యం చేసుకోవాలి అంటూ కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్కి సంబంధించినటువంటి వాదనలు కొద్దిసేపటి క్రితమే జరిగాయి. అయితే ప్రభుత్వం తరపున Venkataramani అడ్ అడ్వకేట్ జనరల్, అటార్నీ జనరల్ మనకు వెంకటరమణి వాదించడం జరిగింది. ఇప్పటి వరకు భారత్ ఏదైతే ఆమెకి చేయాల్సినటువంటిది ఆ దేశంతో సంప్రదింపులు చేయాల్సినటువంటి అన్ని కూడా చేసింది. కానీ అక్కడ ఉండేటటువంటి న్యాయపరమైనటువంటి వ్యవస్థ అనుకోవచ్చు, చాలా కఠినతరమైనటువంటిది, చేసే ప్రయత్నాలన్నీ కూడా చేసింది. కానీ ఇప్పుడు ఏమీ చేయలేదు అంటూ కూడా కారణాలు కూడా మొత్తం అంతా కూడా వివరించడం జరిగింది. అయితే ఈ సుప్రీంకోర్టులో ఈరోజు పిటిషన్ దాఖలు చేయడానికి ముఖ్య కారణము నిమిషాప్రియ ఇంటర్నేషనల్ యాక్షన్ కౌన్సిల్ అనేటువంటి ఒక ఎన్జిఓ సంస్థ ఒక సీనియర్ న్యాయవాది రగంత్ రఘంత్ బసంత్ అనేటువంటి పిటిషన్ వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అటు నిమిషాప్రియకు సంబంధించినది, అటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాదనలు జరిగాయి. ఎట్టకేలకు దాదాపు గతంలో యెమెన్లో ఆమె కొన్ని సంవత్సరాలు కూడా ఉన్నది. అక్కడ ఒక వ్యక్తితో క్లినిక్ ని ఓపెన్ చేయడం జరిగింది. ఆయన అతనికి అంటే మహాద్ అనేటువంటి వ్యక్తి అతనితో కలిసి, ఎందుకంటే స్థానికేతరులకి అక్కడ క్లినిక్లను ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యవస్థ ఉంటుంది కాబట్టి అతనితో కలిసి భాగస్వామ్యంతో అక్కడ క్లినిక్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏదైతే ఆమె సంపాదించేటటువంటి ధన ఏదైతే డబ్బులను మొత్తం కూడా ఆ వ్యక్తి తీసుకోవడంతో చివరికి ఆమె అలసిపోయి అతనితో గొడవ పడుతుంది రోజు కూడా. అయితే దీనికి సంబంధించినటువంటి అతని టార్చర్ భరించలేక అతనిపై కొంత గొడవ జరగడంతో తర్వాత అతడు అతనిపై హత్యా ప్రయత్నం కూడా జరిగినటువంటి భాగంలో ఆమెని ఆరు రోజులు జైలు శిక్ష కూడా పంపించడం జరిగింది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఆమె రెండు వేల పదిహేడులో అతనిపై అంటే ఒక ఇంజెక్షన్, మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చేసేసి చంపాలనేటువంటి ప్రయత్నం చేసింది. అందులో జూలైలో ఆ సంఘటన జరిగింది. ఆ మత్తుమందు ఇంజెక్షన్ ద్వారా ఆమె అతడు చనిపోవడం జరిగింది. రెండు అతని అక్కడ యెమెన్ దేశం ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ కేసు జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవైలో ఏదైతే అక్కడ ఉండేటువంటి ట్రయల్ కోర్టు ఆమెకు ఉరిశిక్ష విధించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె అప్పీల్ చేస్తూ ఉంది. ఎందుకంటే తనకి ఒక కూతురు ఉంది, చిన్న కూతురు ఉంది. తర్వాత తన భర్త చాలా పేదరికమైనటువంటి కుటుంబం అది అంటూ కూడా అప్పీల్ చేయడం జరిగింది. క్షమాభిక్ష కూడా కోరింది. కానీ అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వము ఆమెకి ఉరిశిక్ష విధించడం జరిగింది. దీనిపై భారత్ ప్రభుత్వం కూడా కలగ చేసుకోవాలంటూ కూడా చాలా ఎన్జిఓస్ కూడా అప్పీల్ అంటే కోరడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి వాదనలు వినడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం తరపున వాదించినటువంటి అటార్నీ జనరల్ అంటే ప్రభుత్వం చేసినటువంటి అక్కడ ప్రభుత్వంతో చర్చలు జరిగినటువంటి అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిందంతా కూడా చేసింది, కానీ ఇప్పుడు చేసేది ఏమీ లేదు అంటూ కూడా చాలా క్లియర్గా సుప్రీంకోర్టుకు తెలియచేయడం జరిగింది. దీనిపై ఎల్లుండి ఆమె జరిగేటటువంటి ఏదైతే తేదీన ఏ విధమైనటువంటి మలుపు తిరుగుతుందన్నది మాత్రం వేచి చూడాలి. Durga.
Right, thank you Kala. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేట రోడ్డు ప్రమాదంలో గాయపడిన బాధితులను